అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనలు 59వ అధ్యాయము 16వ వచనము. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. మన ఎత్తైన కోట యేసయ్య అయి ఉన్నాడు కదా. మన ఎత్తైన కోట, ఆ ఎత్తైన కోట ఎంత ప్రొటెక్షన్ ఇస్తుందో ఆపద్దినమందు మనం ఆయన్ని ఆశ్రయించినప్పుడు ఆయన మనకు ఆశ్రయకర్తగా ఉన్నాడు, మనల్ని ప్రొటెక్ట్ చేసే దేవుడుగా ఉన్నాడు. మనం ఆపద్దినములలో ఎవరిని ఆశ్రయిస్తున్నాము? మనుషులను, రాజులను ఆశ్రయిస్తున్నామా? కాదు. ఎవరిని ఆశ్రయించాలంట? దేవుణ్ణి ఆశ్రయించాలి. ఎందుకంటే ఆయన ఎత్తైన కోటగా మనకున్నాడు. ఆపద్దినమున ఆయన మనల్ని హక్కును చేర్చుకునే దేవుడై ఉన్నాడు. కాబట్టి మన ఆపద్దినమున మనము ఆయన్ని ఆశ్రయిద్దాం. ఏదన్నా ఒక అనారోగ్య పరిస్థితి అయినా, ఆర్థిక ఇబ్బంది అయినా కూడా, ఎటువంటి పరిస్థితులు, అననుకూల పరిస్థితులు ఎదురైనప్పటికీ మనం ఎవరిని ఆశ్రయించాలి? వెంటనే మన బంధుమిత్రులను లేదా మన వెనకున్న పెద్ద పెద్ద వాళ్ళను ఆశ్రయించడం కాదు, కానీ మోకరించి దేవుని దగ్గరకు వచ్చి ఆయన ప్రార్థించినప్పుడు ఆయన మనకు ఎత్తైన కోటగా ఉన్నాడు. ఆయన బలమును గూర్చి మనము కీర్తించాలంట. అంటే ఆయన బలము ఎంత, ఆయన ఎంత బలవంతుడు కదా, ఎటువంటి ప్రాబ్లంనైనా సాల్వ్ చేయగల గొప్ప దేవుడు మనకున్నాడు. కాబట్టి మనము ఎప్పుడు కూడా వెరవకుండా, భయపడకుండా ఆపద్దినమందు కానీ ఎప్పుడైనా కానీ ఆయన్ని ఆశ్రయించి ఆయన బలమును మనము కీర్తించినప్పుడు, రేయి మొదటి జామున లేచి మనము ప్రార్థించినప్పుడు ఆయనను మనం కీర్తిస్తే అది నిజంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. రేయి మొదటి జామున లేచి, అయ్యా నువ్వు చాలా గొప్పవాడువయ్యా, బలవంతుడు అయ్యా, అంత గొప్ప దేవుడు నువ్వు నాకున్నావు కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా నేను ఎదిరించగలను అని మనం చెప్పగలగాలి. ఎందుకంటే ఆయన మనకు ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు, ఎత్తైన కోటగా ఉన్నాడు. కాబట్టి ఆయన బలమును మనం ఉదయకాల సమయంలో కీర్తించినప్పుడు మనల్ని ఆయన ప్రొటెక్ట్ చేసే దేవుడై ఉన్నాడు. కాబట్టి ఉదయకాల సమయంలో ఆయనను మనము కీర్తిద్దాము, స్తుతిద్దాము, ఆయన బలమును గూర్చి స్తుతిగానములు చేద్దాము. ఇంకా నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను. నిజంగా ఆయన ఎంత కృపగల దేవుడు కదా. ఆయన ప్రాణాన్నే మన కొరకు త్యాగం చేయగల గొప్ప దేవుడు మనకున్నాడు. కాబట్టి మన ఆపద్దినములలో, ఆపత్కాలములలో మనం ఎవరిని ఆశ్రయిస్తున్నామో ఉదయకాల సమయంలో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందామా? ఇప్పటి నుంచి మనం ఎటువంటి శ్రమల గుండా, ఎటువంటి శోధనల గుండా వెళ్తున్నప్పటికీ ఎవరిని ఆశ్రయిద్దాము? మన దేవాది దేవుణ్ణి ఆశ్రయిద్దాము. ఆయన మనకు ఎత్తైన కోటగా ఉన్నాడు కాబట్టి ఆయనను మాత్రమే మనం ఆశ్రయించినప్పుడు ఆయన మనకు సహాయము చేసే దేవుడై ఉన్నాడు. ఆయన దక్షిణ హస్తాన్ని మన మీద చాపే దేవుడై ఉన్నాడు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది? యెహోవా వలనే సహాయము నాకు కలుగుతుంది. కాబట్టి మనం రాజులను, మనుషులను నమ్ముకోవాల్సిన అవసరం లేదు. ఎవరు నమ్ముకుందాము? మన ఎత్తైన కోట, మన ఆశ్రయ దుర్గమైన మన దేవుణ్ణి మనం నమ్ముకుందాము. అందుకే ఒక భక్తుడు కూడా ఒక పాట రాస్తున్నాడు. ఆపత్కాలములో మొరపెట్టగాని సమీపమైతివే నా యేసయ్యా, సమీప బాంధవ్యములన్నిటికన్నా మిన్నైనది నీ స్నేహబంధము. సమీప బాంధవ్యములన్నిటికన్నా మిన్నైనది నీ స్నేహబంధము. నా ప్రార్థనలన్నీ ఆలకించినావు, నా స్తుతి హోమములన్నీ నీకే అర్పింతును. నీ సిలువ త్యాగమే నన్ను బంధించెను, నీ బానిసనయ్యుందు బ్రతుకు దినములన్నీ. నీ సిలువ త్యాగమే నన్ను బంధించెను, నీ బానిసనయ్యుందు బ్రతుకు దినములన్నీయు. నా ప్రార్థనలన్నీ ఆలకించినావు, నా స్తుతి హోమములన్నీ నీకే అర్పింతును. నిజమే కదా, సమీప బాంధవ్యాలు ఎన్ని ఉన్నా కానీ, మన బంధువులు బంధుమిత్రులు ఎంతమంది ఉన్నా కానీ దేవునితో సాటి అయిన వారు ఎవరూ లేరు. మన కష్ట సమయాల్లో కష్ట సుఖాల్లో వారికి చెప్పినప్పుడు ముందు వింటారేమో, తర్వాత మళ్ళీ మనల్ని వాళ్ళు చులకనగా చూడొచ్చేమో. అందుకే ఎవరిని ఆశ్రయించాలి మనం? ఉదయకాల సమయంలో మనకున్న బాధ వేదన అవన్నిటినీ కూడా ఆయన పాదాల చెంత పెట్టుదామా? ఆపత్కాలంలో ఆయనను మనం మొరపెడితే ఆయన సమీపమై ఉన్నాడంట. ఆయన సమీపమై ఉండి ఆయన దక్షిణ హస్తాన్ని మన వైపు చాపే దేవుడై ఉన్నాడు. మన ఎత్తైన కోట ఆయనై ఉన్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన బలమును గూర్చి మనం కీర్తిద్దాము. ఆయన బలమును గూర్చి మనం ఉత్సాహ గానాలతో ఆయనను కొనియాడినప్పుడు దేవుడు మనకు తోడై ఉండి ఆపత్కాలములలో ఆయన మనల్ని ఆదుకునే దేవుడై ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకొని ఈ దినాన్ని మనం ప్రారంభించుకుందామా సంతోషంతో, ఉత్సాహంతో. మహోన్నతుడ, మహాగణుడ, సర్వశక్తిమంతుడ, సర్వలోకాధికారి, సర్వాంతర్యామి, సర్వం నెరిగిన వాడవయ్యా, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు అయ్యా యేసయ్యా, మరొక నూతన దినాన్ని మా జీవితంలో ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా. ఈ దినమంతా కూడా నెమ్మదిని, శాంతి, సమాధానాన్ని మాకు అనుగ్రహించండి. మీ కృప లేనిదే మేము బ్రతుకులేము దేవా యేసయ్యా. మీ కృప కాపుదల యేసయ్యా మా వెంట ఉంచండి ప్రభా. మా ఆపద్ దినములలో ప్రభా మమ్మల్ని ప్రభా హక్కును చేర్చుకునే దేవుడవై ఉన్నావు కనుక ఈ ఉదయకాల సమయంలో నిన్నే మేము ఆశ్రయిస్తున్నామయ్యా యేసయ్యా. మా ఎత్తైన కోట నువ్వేనయ్యా, మా శైలము, మా కొండ అన్నీ నువ్వేనయ్యా. అందుకే నిన్ను మాత్రమే మేము ఆశ్రయిస్తున్నామయ్యా యేసయ్యా. ఉదయకాల సమయంలో నీ బలమును గూర్చి మేము కీర్తిస్తున్నామయ్యా. ఉత్సాహ గానాలతో నిన్ను స్తుతిస్తున్నాము, కొనియాడుచున్నామయ్యా. ఎంతైనా నమ్మదగిన వాడవయ్యా, మా స్తుతులకు పాత్రుడవు, స్తోత్రాలకు అర్హుడవు గనుక నిన్ను మాత్రమే మేము ఆశ్రయిస్తున్నామయ్యా.
ఎవరైతే ప్రభా యేసయ్య ఒక ప్రార్థనలో పాల్గొంటున్నారో, ఎవరైతే ప్రభా అనారోగ్యాలతో ఉన్నారో వారిని ముట్టండి, స్వస్థపరచండి. ఎవరైతే ప్రభా ఆర్థిక ఇబ్బందుల్లో వెంట వెళ్తున్నారో వారికి సర్వ సమృద్ధిలోనికి వారిని నడిపించండి అయ్యా. స్తోత్రం రాజా. ప్రభా, ఎందరైతే ప్రభా ఎగ్జామ్స్ రాయబోతున్నారో వారందరికీ గొప్ప జయమును అనుగ్రహించండి. ఆల్రెడీ ఎగ్జామ్స్ రాసిన బిడ్డలకి రిజల్ట్స్లో గొప్ప జయమును అనుగ్రహించండి. ఈ దినమంతా కూడా ప్రభా ఉత్సాహంతో సంతోషంతో నిన్ను కొనియాడే భాగ్యమును మాకు అనుగ్రహించమని, ఈ దినమంతా నెమ్మదిని, శాంతి, సమాధానాన్ని, ఒక జయప్రదమైన దినాన్ని మా జీవితంలో ఈ యొక్క దినాన్ని ఉంచమని, సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కేవలం మీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. Thank you.